Wow, white tiger, white. ఓయ్ గుంజు గుంజు మా గుంజు. ఏయ్ ఉయ్యాలు మామూలు ఉయ్యాలు ఊగట్లేదు మా white tiger అయితే. వావ్, ఏయ్ ఏయ్ white tiger విన్యాసాలు మామూలుగా లేవు కదా, భలే ఆడుకుంటుంది అసలు. ఇప్పుడు నిజంగా లాగా అనిపించట్లేదు. ఇవి చూసుకోవచ్చు, 1 2 3. అక్కడైతే వాటికి వాటర్ అయితే మామూలుగా లేవు. అక్కడ అవన్నీ పడుకొని ఉన్నాయి చూసుకోవచ్చు. ఇక్కడ ఇవి చాలా రకాలుగా ఉన్నాయి ఇక్కడ. బట్ ఒక్కటి కూడా మూమెంట్ లోపల వాటర్లో ఉన్నది ఒక్కటే కదులుతుంది అక్కడ చూసుకోవచ్చు. జరిపోతే అయితే మనకైతే మూవ్ అవుతూ కనిపిస్తుంది మావా. వావ్, ఆ తుమ్మమొద్దు మీద కూడా ఎట్లా పడుకుంది కోడినాగు. ఇది చెట్టు చెడుగు అంటే, ఇది చెట్టు చెడుగు అంటే మనకి ఇక చెట్టు చెడుగు లెక్క ఉరుకుతుంది అనమాట. ఇది చెట్టు మీద అసలు ఒక రేంజ్ లో పరిగెత్తుతుంది అనమాట. ఇది ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడైతే పైథాన్ అయితే ఇక్కడ మలుచుకొని పడుకుంది చూసి చూడండి మావా. వావ్, వామ్మో, ఇదేంటిది ఇది రెటిక్యులేటెడ్ కొండ చిలువ. సో రెటిక్యులేటెడ్ పైథాన్ అనమాట ఇది. దీని పేరు కూడా మన నోరు తిరగట్లేదు, రెటిక్యులేటెడ్ అనమాట. ఇది రెటిక్యులేటెడ్ పైథాన్, తెలుగులో అయితే రెటిక్యులేటెడ్ కొండ చిలువ అంటారు. పెద్దగా ఉంటది అనమాట, ఇంత పెద్దగా పెరుగుతుంది ఇది. వావ్, వామ్మో. ఈ జూ పార్క్ లో తిరిగి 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 లాస్ట్ లో థమ్స్అప్ తాగితే ఆ కిక్కే వేరుంది.
Slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
Hello మామ, ఈరోజు మనం అయితే Nehru zelogical park అయితే వచ్చేసాం అనమాట. సో మిట్ట మధ్యాహ్నం వచ్చేసాం, ఎండ మామూలుగా కొట్టట్లేదు. సో ఇంకా నెక్స్ట్ అయితే మనం టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ డీటెయిల్స్ అయితే పెడుతున్నా చూసుకోవచ్చు. సో పెద్దవాళ్ళకైతే 80 రూపీస్, సో చిన్న వాళ్ళకైతే 55 రూపీస్ అనమాట. సో ఇంకా ఈ డీటెయిల్స్ చూసి ఫాలో అయిపోండి. సో ఇంకా వీలైనంత వరకు అయితే ఆన్లైన్ క్యాష్ ఇక్కడ తీసుకుంటున్నారు. సో క్యాష్ అయితే ప్రాబ్లం అవ్వచ్చు. సో ఇంకా లోపలికి ఎంట్రీ ఇచ్చిన తర్వాత మనకైతే లోగో అయితే ఈ విధంగా ఉంటుంది. Nehru zoological park లో ఫస్ట్ మ్యాప్ ఇది. ఇక్కడ నుంచి వచ్చేసిన ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్నాం. సో ఇటు వచ్చేసి మనం రైట్ తీసుకొని ఇంకా ఇదంతా తిరిగేసి అయితే వద్దాం ఇప్పుడు. So let's go friends. First animal వచ్చేసి మనకైతే సీల్ అనమాట. సో ఇది సముద్రంలో ఎక్కువ ఉంటది. సో దీనికోసం అని పెట్టిన వాటర్లో మనకైతే మంచిగా ఫిషెస్ అయితే తిరుగుతున్నాయి ఇక్కడ. రెప్టైల్ రాక్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. తాబేలు సొరంగం ఇంత పెద్దగా ఉన్నా కూడా మనం అయితే లోపలికి వెళ్ళలేము ఇక్కడ. సో సో రెప్టైల్ హౌస్కి వెళ్ళడానికి అయితే మళ్ళీ టికెట్ అయితే తీసుకోవాలి ఇక్కడ 30 రూపీస్. సో ఇక్కడ టికెట్ తీసుకొని అయితే మనం అయితే లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో మనం రెప్టైల్ హౌస్కి అయితే 30 రూపీస్ టికెట్ తీసుకొని అయితే లోపలికి అయితే ఎంట్రీ ఇస్తున్నాం. సో ఇక్కడ ఎంట్రీ. సో ఇక్కడ రెప్టైల్ చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉందో ఇక్కడ. సో ఇక్కడ చూసుకోవచ్చు అద్దిరిపోయింది రెప్టైల్ అయితే, రియల్గా ఉన్నట్టే ఉంది ఇక్కడ, మామూలుగా లేదు ఇంత పెద్ద రెప్టైల్. సో ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇక్కడ ఏమేమి ఉంటాయంటే పాములన్నీ లోపల ఉంటాయో లేదో చూపిద్దాం, వచ్చేయండి ఇంకా. సో ఇక్కడ చూసుకోవచ్చు ఇక్కడ వావ్ అద్దిరిపోయింది ఇక్కడ. సో ఇక్కడ చూసుకోవచ్చు ఇండియన్ రాక్ పైథాన్ అయితే ఉందంట. రెస్ట్ తీసుకుంటుంది మామ, మీకు కనిపిస్తుందో లేదో, ఇక్కడ ఎండ మామూలుగా లేదు. సో ఈ ఎండకు సరిగ్గా కనిపించట్లేదు. అగో అక్కడ ఉంది చూసుకోవచ్చు, అక్కడ బ్లాక్ పైథాన్ మామూలు లేదా, ఒకటి ఉందా రెండు ఉందా అర్థం కావట్లేదు. మొత్తం మలుచుకొని అయితే పడుకుంది ఒక తాడు లాగా. ఇది దీని ఇల్లు అనమాట. అక్కడ కట్టె మీద ఇంకొకటి పడుకుని ఉన్నది, అది చూసుకోవచ్చు, మీకు కనిపిస్తుంది కదా. జూమ్ చేస్తా చూడండి ఒకసారి, అగో ఇక్కడ కనిపిస్తుందా? సో ఇండియన్ రాక్ పైథాన్ అనమాట, రెండు ఉన్నాయి దీంట్లోనే, మామూలే లేదు అసలు. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఏ బేబీ హాయ్ వావ్ ఉంటది అనమాట, ఇంత పెద్దగా పెరుగుతుంది ఇది. వావ్ వామ్మో, తొండ జాతికి చెందింది పెద్దది. గ్రీన్ ఇంగువ, ఆకుపచ్చ ఇంగువానా. ఏ బ్రో స్టిల్ భలే ఇస్తున్నావు పా, వీడియో తీస్తున్నాను దీన్ని కూడా అర్థమైనట్టుంది. తెలుగులో అయితే ఆకుపచ్చ ఇగువానా పేరు కామన్ ఉంది. వామ్మో ఇది మామూలుగా లేదు ఫ్రెండ్స్ ఇది. వావ్ ఇక్కడ ఇంకొక పైథాన్ అయితే ఉంది. సో ఇక్కడైతే పైథాన్ అయితే ఇక్కడ మలుచుకొని పడుకుంది, చూసి చూడండి మావా. వావ్ వామ్మో ఇదేంటిది ఇది రెటిక్యులేటెడ్ కొండ చిలువ. సో రెటిక్యులేటెడ్ పైథాన్ అనమాట ఇది. దీని పేరు కూడా మన నోరు తిరగట్లేదు, రెటిక్యులేటెడ్ అనమాట ఇది. రెటిక్యులేటెడ్ పైథాన్, తెలుగులో అయితే రెటిక్యులేటెడ్ కొండ చిలువ అంటారు. అయితే మనకు సో బాల్ పైథాన్ అంటే ఇది. సో దీని డీటెయిల్స్ చూద్దాం. ఇక్కడ బాల్ పైథాన్ ఎక్కడ ఉంది? ఈ బాల్ పైథాన్ అరే అక్కడ చిన్నగా ఉంది ఫ్రెండ్స్. ఇది బాల్ పైథాన్ అంటే చాలా చోటా భీమ్ ఇది. అరే పిల్ల బచ్చగా అవో అక్కడ చూసుకొని జూమ్ చేస్తున్నా చూడండి మామ, ఇంత చిన్నగా చుట్టుకుంది అయితే ఉంది ఇక్కడ. నేను ఎంతో పెద్ద ఉంటుంది దోలాడుతున్నా, అది ఎక్కడో లేదు, ఇక్కడ ఉంది చిన్నగా బుట్ట పరక లెక్క ఉంది. అరే బాల్ పైథాన్ మామ ఇటు చూర్రా, హాయ్ బాల్ పైథాన్. ఇక్కడ వెదురు పెంజర పాము అంట. సో వెదురు పెంజర పాము డీటెయిల్స్ చూసుకోవచ్చు ఇక్కడ. ఇది ఎక్కడ ఉందా అని దోలాడితే తగ్గో అది చెట్టుకి చెట్టులో కలిసిపోయింది చూడండి మామ ఇది. సో ఇదైతే మొత్తం చెట్టులో కలిసిపోయింది ఇది. సో వెదురు పంజర పాము అట, పింజర పాము. వావ్ మొత్తం అన్ని రెస్ట్ పొజిషన్లో ఉన్నాయి, అన్ని పడుకునే టైంకే మనం వచ్చినాం. అమ్మ ఒకటే కాదు మామ, ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఇగో ఈ చెట్టు పైన చూసుకోవచ్చు, ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇక్కడ నేను ఆర్ఎం మార్క్తో ఇండికేట్ చేస్తున్నా చూడండి, చూడండి ఒకసారి.
వావ్, ఇక్కడ ఒకటి వెదురు పింజర పాము. వావ్, ఇక్కడ ఒకటి ఉంది అండ్ మళ్ళీ ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇదైతే క్లియర్గా కనిపిస్తుంది, మన నీడలో ఉంది కదా. సో మొత్తం చెట్టులో అయితే కలిసిపోయి రెస్ట్ పొజిషన్లో ఉన్నాయి స్నేక్స్ అన్నీ కూడా. ఒకటి ఉంది, దీని పేరు ఏం పేరు? రక్త పింజర. సో రక్త పింజర పాము మన ఊర్లలో కామన్గా చూస్తుంటాం కదా. ఇగో ఇక్కడ మట్టిలో కలిసిపోయి అయితే ఉంది ఇది. ఇక్కడ ఉంటది, మట్టిలో కలిసిపోయి ఉంటుంది, మనకు కనీసం కనపడేది. అడిగేస్తే కథం పట్టి పీకుతుంది అనమాట. ఒకటి కాదు మాము, ఇక్కడ చాలా ఉన్నాయి. దీంట్లో ఇక్కడ ఈ గోళంలో, ఇరిగిపోయిన గోళంలో కూడా ఒక ముద్ద ముద్దకే మలుచుకొని పడుకున్నాయి చూడండి, క్లియర్గా కనిపించట్లేదు. నెక్స్ట్ వచ్చేసి అయితే మన సో నాగుపాము, ఇది మనందరికి కామన్గా తెలిసిందే, the Indian king cobra, Indian cobra అనమాట. ఇది నాగుపాము. ఇక్కడ ఒకటి మూవ్ అవుతుంది మాము, ఇక్కడ మూవ్ అవుతుంది చూసుకోవచ్చు. ఇక్కడ ఒకటే ఉంది అనుకున్నా నేను, ఇక్కడ ఒకటి, దాంట్లో 2, 3, 4, 5, 6, ఇక్కడ అన్ని తలకాయలు కనిపిస్తున్నాయి. అమ్మ ఇది ఒకటి మూవ్ అవుతుంది. స్నేక్ గారు ఇటు ఒకసారి రండి మామ, మా ఆడియన్స్కి ఒకసారి హాయ్ చెప్పండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు మామ, ఎవరు చేసుకోవట్లేదు. ఇగో స్నేక్ గారు అయితే మనల్ని అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నారు. ఒక బెల్ నోటిఫికేషన్ కూడా కొట్టమని చెప్తున్నది అనమాట. ఒకసారి చూసుకోవచ్చు ఎంత పొడుగ్గా అయితే ఉందో. నాగుపామును మనందరం చూసే ఉంటాం. సో ఇక్కడైతే మనకైతే ఒకటి ఉంది. సో అక్కడైతే అక్కడ ఆ గోళంలో 2 ఉన్నాయి. సో ఇక్కడైతే ఇంకొకటి 3, దాని పక్కన 4. ఇక్కడ మీకు కనిపిస్తాం లేదో, ఇక్కడ జూమ్ చేస్తున్నా చూడండి. ఇక్కడ అయితే ఒక గుంపే ఉంది. సో మన పైకి లేస్తుంది. హాయ్ మామా, hi snake boss, sorry for the disturbance, take rest. So ఇక్కడ నెక్స్ట్ అయితే మనకైతే రాచనాగ్ అనమాట ఇది. సో రాచనాగ్ అంటే కింగ్ కోబ్రా ఇది. సో ఇక్కడ కింగ్ కోబ్రా మామూలుగా లేదు మామ. ఇదైతే మనం ఎప్పుడు ఈ కింగ్ కోబ్రాని అయితే మనం ఎప్పుడు కూడా డిస్కవరీ ఛానల్లోనే చూస్తాం. ఇక్కడ ఉంది, అది రెస్ట్ పొజిషన్లో ఉంది. అది ఒకవేళ లేస్తే మాత్రం మామూలుగా ఉండదు, ఎందుకంటే ఇది so black and light yellow కలర్లో అయితే ఉంటది. ఇక్కడ చూసుకోవచ్చు, మామూలుగా లేదు అసలు స్నేక్. మనకి ఏంటిది ఇది, పసరిక పాము అట. అదిగో ఈ పసరిక పాము అయితే ఓర్ని అమ్మ కనిపించనే కనిపించట్లేదు మామ. ఇక్కడ మీకు ఆరో మార్క్ చూపెడుతున్నా చూసుకోవచ్చు. అక్కడ కలిసిపోయింది, అది చెట్లో కలిసిపోయింది. సో గ్రీన్ కలర్ లో అయితే ఉంటది అనమాట. ఇట్లా ఉంటది పాము, అందుకే మనం దాన్ని గుర్తించలేకపోతున్నాం. క్యాట్ స్నేక్ అంటే ఇది. సో ఇది ఎక్కడుంది, దీంట్లో ఇది ఎక్కడుందో దీంట్లో ఓ ఈ అమ్మ ఉంది మామ, ఇది గిత్తతే ఉంది ఇది. ఈ ఫోటోలు ఇంత పెద్దగా చూపించి అక్కడనే ఇంత చోటగా ఉంది అది. ఇది అక్కడ చూసుకోవచ్చు మామ. దానికైతే పాపం కోడి పిల్లం కాక గంపలేసి కమ్మినట్టు కమ్మిరు దీన్ని. ఇగో గిత్తతుంది ఈ మూలకు, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వాన కోయిల, కోయిల ఇది, దీనికి కూడా కోయిల అని పేరు పెట్టింది. ఇగో ఇక్కడ వాన కోయిల అయితే మనకి చూసుకోవచ్చు మామ. ఇక్కడైతే ఇగో ఇక్కడ ఈ పంగల గుంజ మీద అయితే మంచిగా పడుకొని అయితే ఉంది. వచ్చేసి నీటి పాము, అందుకే కింద నీళ్ళల్లో. ఊయమ్మ నిజంగా బ్రో, ఇది ఏదో నీటి పాము డ్యూటీనే పెట్టిరు అనుకున్నా. ఇగో నీటి పాము అయితే ఒకటి చెట్ల మీద, ఒక చెట్టు మీద అయితే ఒకటి ఉంది. నీటి పాము మన నీళ్ళలో కూడా ఉండాలి కదా అంటే ఇగో కింద చూసుకోవచ్చు, అక్కడ ఒకటి పడుకు. దాని తలకాయలన్నీ ఇటు సైడ్ వచ్చేసినాయి. ఇగో ఇగో దీని తలకాయ చూసుకోవచ్చు. ఇగో ఇక్కడ ఉంది, ఇగో కార్నర్ లో కనిపిస్తుందా చూసుకోవచ్చు. మన జర్రిపోత అంటారు దీన్ని, మనం జర్రిగొడ్డ కూడా అంటాం. జర్రిపోత అయితే మనకైతే మూవ్ అవుతూ కనిపిస్తుంది మావా. వావ్, వావ్, జరిపోతే అయితే లేచి మరీ చూస్తుంది. బయట అయితే జస్ట్ మన సౌండ్ వింటేనే పారిపోతాయి. ఇసుక పాము. సో ఇంకా ఇసుక పాము అంటే మనకి ఇగో ఇక్కడ మూలకు ఇసుకలో ఉందన్నమాట. ఇక్కడ ఆరో మార్క్తో చూపిస్తున్నా చూడండి. సో ఇక్కడ ఇసుక పాము ఇసుకలో కలిసిపోయి అయితే పడుకుంది. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అయితే మనకు ఏంటిది, ఇసుక పాము, మట్టి పాము అయితే అంటారు దీన్ని. ఇంతకుముందు అక్కడ చూసాం కదా, అది చిన్నది. సో ఇది దాని అమ్మ అనమాట. ఇది ఇసుక పాము ఇసుకలో మామూలుగా పడుకోలేదు, ఇసుకలో కలిసిపోయి పడుకుంది. దీనికి ఇంకా స్నేక్స్ అయితే మామూలుగా లేవు. సో ఇక్కడ నాగార్జున సాగర్ రేసర్ అంట ఇది. సో ఇదైతే నాగార్జున సాగర్ రేసర్ అంట. సో నాగార్జున సాగర్ రేసర్. సో ఇదైతే దీనికైతే ఇవి రాళ్ళ దాని గుడ్ల అర్థం కావట్లేదు, రాళ్ళే అనుకుంటా. ఏంటి మామ అంటే కోడెనాగు. కోడెనాగు అమ్మ, కోడెనాగులు ఇక్కడ ఉన్నాయి, ఈ మూలకైతే ఉన్నాయి కోడెనాగులు. సో కోడెనాగులు అయితే మనకైతే ఈ మూలకైతే ఒక మొత్తం గుంపు గుంపుగా అయితే పడుకొని ఉన్నాయి మామ ఇక్కడైతే. సో ఇది కోడెనాగు యొక్క హౌస్. అండ్ అలాగే అక్కడ ఆ తుమ్మ చెట్టు, ఆ తుమ్మ మొద్దు మీద కూడా పడుకొని ఉన్నాయి చూసుకోవచ్చు. ఇక్కడ ఆ తుమ్మ మొద్దు మీద కూడా ఎట్లా పడుకుంది కోడెనాగు. ఇది చెట్టు చెడుగు అంటే, ఇది చెట్టు చెడుగు అంటే మనకి ఇక చెట్టు చెడుగు లెక్క ఉరుకుతుంది అనమాట. ఇది చెట్టు మీద అసలు ఒక రేంజ్ లో పరిగెత్తుతుంది అనమాట. ఇది ఇక్కడ చూసుకోవచ్చు, ఒకటే ఉంది, ఒకటే ఉంది. ఇంకోటి చెట్టిరక పాము అంట మన తెలుగులో. బొమ్మలా నిజంగా అసలు? అవును, అసలు కొంచెం కూడా మూమెంటే లేదు. ఇవన్నీ అసలు తాబేళ్ళు చూడండి, అసలు కొంచెం కూడా మూమెంట్ లేవు, స్ట్రచ్ అన్నట్టు కూడా అట్లే ఉండిపోయినాయి. తాబేల్స్ అయితే మామూలుగా లేవు మామ, ఇక్కడ అదిరిపోయినాయి. నక్షత్రపు తాబేల్స్ అయితే చూసుకోవచ్చు, ఇవి అయితే మెరుస్తాయి అనమాట. దీనిపైన ఉన్న డిజైన్ అలా ఉంటది, అందుకే దీన్ని నక్షత్రపు తాబేల్స్ అయితే అంటారు అంటాం దీన్ని. వావ్, ఇక్కడైతే ఉడుము అయితే కనిపిస్తుంది మామ, అదిరిపోయింది. గ్లాస్ వల్ల రిఫ్లెక్షన్ వల్ల అయితే సరిగ్గా కనిపించట్లేదు. వావ్, ఉడుము చూసుకోవచ్చు ఇక్కడ, మామూలుగా లేదు. వావ్, నైస్ మామ, అదిరిపోయింది. ఇక్కడ కూడా అయితే ఒకటి ఉంది. సో మన ఉడుము, నీటి ఉడుము. సో దీని బాడీ మామూలుగా లేదు, అదిరిపోయింది నీటి ఉడుము. హాయ్ చెప్పు మామ మా వాళ్ళకి. సో ఇంకా వీడికైతే మొత్తం అయితే మనం సో దీనికైతే 30 రూపీస్ వర్త అంటే మామూలు వర్త కాదు, డబల్ వర్త అని చెప్పాలి. ఎందుకంటే అసలు 30 రూపీస్కి ఇన్ని రకాల స్నేక్స్, ఇన్ని రకాల రెప్టైల్స్ అదిరిపోయిందని చెప్పొచ్చు. సో మనం అయితే ఇంకా ఇదైతే టోటల్గా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడైతే మనకైతే నెక్స్ట్ చూసుకోవచ్చు, ఇక్కడ ఇంకా పెద్ద క్రోకడైల్ అయితే ఉంది ఇక్కడ. సో క్రోకడైల్స్, వావ్, క్రోకడైల్ గుహలోకి అయితే మనం వెళ్ళిపోబోతున్నాం ఇప్పుడు. చూసుకోవచ్చు, గ్లాస్ లోంచి చూసుకోవచ్చు మామ, మనకి ఇక్కడ క్రోకడైల్ అయితే అక్కడ ఒకటి పడుకొని ఉంది, ఒకటైతే వాటర్ లో ఉంది. అసలు ఇవన్నీ బొమ్మల లెక్కనే ఉన్నాయి అసలు. ఓరి నాయనో, ఇది క్రోకడైల్ మామూలు లేదు అసలు. అసలు దీనికి ఎన్ని ఇయర్స్ ఉంటాయో, ఎట్లుందో, దెబ్బలు తాకినట్టే ఉంది మొత్తం.
ఇవన్నీ క్రోకడైల్స్, ఇవన్నీ క్రోకడైల్స్ మామ. అన్ని బొమ్మల్లానే ఉన్నాయి, అసలు ఒక్కటి కూడా నిజంగా లాగా అనిపించట్లేదు. ఇవి చూసుకోవచ్చు, 1 2 3. అక్కడైతే వాటికి వాటర్ అయితే మామూలు లేవు. అక్కడ అవన్నీ పడుకొని ఉన్నాయి చూసుకోవచ్చు. ఇక్కడ ఇవి చాలా రకాలుగా ఉన్నాయి ఇక్కడ, బట్ ఒక్కటి కూడా మూమెంట్ లోపల వాటర్లో ఉన్నది ఒక్కటే కదులుతుంది అక్కడ చూసుకోవచ్చు. జిరాఫ్ బొమ్మలానే నిలబడి ఉంది జిరాఫ్. వావ్, ఎంత హైట్ ఉంది మావా, మొత్తం బొమ్మలానే ఉంది అసలు. అది నవ్వులుతుంది చూసుకోవచ్చు అక్కడ. నవ్వలేకపోతే దాన్ని ఎవరు గుర్తుపట్టడు, బొమ్మ బొమ్మ అనుకుంటారు దాన్ని. సో ఇక్కడ ఒకటే జిరాఫ్ ఉంది, ఒకటే ఉంది మామ, అక్కడ ఒకటే ఉంది. అది నిలబడి ఎటు మూవ్ అవ్వట్లేదు, అది బొమ్మలానే ఉంది పాపం. సో నెక్స్ట్ వచ్చేసి చూసుకోవచ్చు మామ, ఇక్కడ మామూలుగా లేదు. ఆల్మోస్ట్ ఇది జింక కాదు, గుర్రంలానే ఉంది చూడ్డానికి. సో మనుబోత అంటే ఇది చూసుకోవచ్చు ఎంత పొడుగుంది చూడడం మామ, అద్దిరిపోయినాయి. వావ్, మనుగుబోత అంట దీని పేరు. మనుగుబోతు కదా, ఆంబోతని పెట్టినా తప్పలేదు, అంత ఘోరంగా ఉన్నాయి ఇవి. సో ఇంకా మధ్యలో మధ్యలో జింకలు కూడా ఉన్నాయి. సో ఇదైతే మనకు క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మనుగుబోతు గారు హాయ్ చెప్పండి మా వాళ్ళకి ఒకసారి. కృష్ణ జింక అన్నమాట. లొకేషన్ వ్యూ పాయింట్ అదిరిపోయింది జింకలను చూపించడానికి. సో ఇవైతే కృష్ణ జింకలు మామ, కృష్ణ జింకలు చూసుకోవచ్చు. వాటి కొమ్ములు మామూలుగా లేవు అసలు. Wow, this is the Krishna జింకలు. వీటికి కొమ్మలు గడ్డి ఎక్కడి నుంచి తీసుకొస్తారో ఏమో తెలియదు.
అంతే ఉంటది అది.
మౌస్ డీర్ పిల్లబచ్చ, ఆ తోకేలేదు దానికి, కుందెల్లానే చూసుకోవచ్చు మా. బిగ్ టాటాయిస్ అయితే ఉంది. వావ్, ఒక బండరాయిలానే ఉంది చూసుకోవచ్చు అక్కడ ఎంత పెద్దగా ఉందో. వామ్మో, ఎన్ని సంవత్సరాలు ఉంటాయో దీనికి. సో ఇది బిగ్ టాటాయిస్, దాని హోమ్ టౌన్ అది. ఉడతలాగానే ఉంది నిజంగానే. స్క్వెరల్ మంకీ ఇది. Wow, this is called squirrel monkey. Wow, చాలా డిఫరెంట్గా ఉంది మా ఇది. Tortoise pond. So దాంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మంకీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం కూడా టాటాయిల్స్ ఉన్నాయి మా. Tortoise, the tortoise pond. ఒక్కొక్కటి చూసుకొని స్టాచ్యూ లాగా ఉండిపోయినాయి. చింపాంజీ మావా హాయ్, బ్లాక్ కలర్ లో ఉంది. సింహం తోక కోతి, ఇంతకుముందు మనం బ్లాక్ కోతి అన్నాం కదా, సో సింహం తోక కోతి ఒకటే ఉంది దాంట్లో. హే బ్రో హాయ్, దీని పేరు వచ్చేసి ఇదేంటిది, పిక్టైల్డ్ కోతి అంట. హే బ్రో, హే పిక్టైల్డ్ కోతి మామ, ఇదైతే పిక్టైల్డ్ కోతి మామ. ఇది సరోడెన్ బుబోన్ అంట. వామ్మో, హాయ్ హే బ్రో.
ఎట్లా అంటుంది తన్నే, అది ఎట్లా అంటుంది? నిన్ను చూస్తున్నది.
చూడు ఎలా ఉంది.
ఎంత బ్లాక్ ఉన్నావురా. అరే ఇటు చూడరా రే బ్రో, ఇట్లా డైరెక్ట్ కొట్టు బ్రో, ఇటుదా ఇట్లా. white tiger మామూలుగా ఆడుకోవట్లేదు టైర్ తోని. ఏయ్ వావ్, white tiger మజా. హే బ్రో ఇటు white tiger. అమ్మ ఎంత పెద్దగా ఉంది అది టైగర్. వైట్ వావ్, భలే పెట్టారు దాన్ని మాయా. ఏయ్ ఏయ్, ఆ టైర్ ప్లేస్ లో మనిషి ఉంటే కథమే. వావ్, ఏయ్ white tiger వైట్. ఓయ్ గుంజు గుంజు మా గుంజు. ఏయ్ ఉయ్యాలు మామూలు ఉయ్యాలు ఊగట్లేదు మా white tiger అయితే. వావ్, ఏయ్ ఏయ్ white tiger విన్యాసాలు మామూలుగా లేవు కదా, భలే ఆడుకుంటుంది అసలు. Wow, white tiger bro. Wow,
ଡର ଲାଗୁଛି ଦେଖିଲା ବେଳକୁ କେମିତି ହଉଛି।
ఏ బ్రో చూసింది బ్రో అనగానే హాయ్ బోల్తే.
ସେ ଡେଇଁବାକୁ ହଉଛି ଆଉ ସେ ଡେଇଁବାକୁ ହଉଛି ଦେଖିଲା ବେଳକୁ। ସେ ଡେଇଁବାକୁ ହଉଛି।
వావ్, ఎంత పెద్దగా ఉంది ఇది.
ପାଣିରେ ସେ ଡେଇଁ ପାରିବେନି ସନୁ, ପାଣିରେ ପଡ଼ିଲେ ସେ ଡେଇଁ ପାରିବେନି। ହଁ,
వామ్మో, ఏ దూకుమా నీళ్ళకి.
ସେ ଡେଇଁବାକୁ ହଉଛି ନା।
నీళ్ళలోకి దూకుతానికి ట్రై చేస్తున్నా, దూకట్లేదే. White tiger అది ఆడ అనేది దాని పంజా చూడండి మామ ఎంత పెద్దగా ఉందో అసలు. ఒక్క దెబ్బ వేసిందంటే కథమే ఇక మనం అయితే. దాని ఒక్క కాలంతా కూడా లేము అసలు. వామ్మో, దాని ముఖం చూసినా ఎంత ఎడల్పుగా ఉందో. సో ఇక్కడైతే నక్క బ్రోస్ అయితే ఉన్నారు. ఏ బ్రో నక్క బ్రో, దెబ్బకి లేచి. ఏ నక్క బ్రో, ఇక్కడైతే చూసుకోవచ్చు రెండు నక్కలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవే ఫాక్స్, వైల్డ్ ఫాక్స్. సో ఇక్కడ fishes, wow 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 wow, మామూలుగా లేవు ఫిష్లు అయితే. మీసాల ఫిష్లు మస్తున్నాయి ఇక్కడ. Wow. So king of the jungle and ఒక లయను అండ్ అక్కడ మహారాజు మహారాణి గారు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు మామ. అక్కడ ఆ రాయి మీద చూసుకోవచ్చు, అక్కడ లయన్ కింగ్, ఇక్కడ పక్కనే క్వీన్. సో రెస్ట్ పొజిషన్లో ఉన్నాయి మంచిగా. సో ఇదే అన్నమాట. So king of the jungle యొక్క హౌస్ అయితే మామూలుగా లేదు. King of the jungle the lion చూసుకోవచ్చు ఇక్కడ, అద్దిరిపోయింది మామ. అక్కడ చూసుకోవచ్చు మనకి కింగ్ the. Wow, రాణిగారు ఎక్కడ పోయారు? సో రాణిగారు అయితే ఇక్కడ కూర్చున్నారు అక్కడ ఆ బాక్స్ కింద. సో రాజుగారు అయితే మన సైడ్ ఎంత స్టైలిష్ గా చూస్తున్నారో చూసుకోవచ్చు. ఈ ముఫాసా లాగా లేదు, స్కార్ లాగా ఉందన్నమాట. జగపతి బాబు వాయిస్ స్కార్ ఉంటది కదా, సో స్కార్ లాగా అయితే ఉందన్నమాట ఇది. జాగ్వార్ చూసుకోవచ్చు మామ, దాన్నే తిరుగుతుంది. సో జాగ్వార్, వావ్, ఏం కలరింగ్ ఉంది మామ జాగ్వార్ లో. ఓహో, ఏ మెలకలు తిరుగుతుంది రో జాగ్వార్. మా హిప్పోపోటమస్ అయితే అక్కడ పడుకుంది అది, బట్ కనిపించట్లేదు మనకి. అక్కడ పడుకుంది అది, అక్కడ అటు కాకుండా అలా ఉంది అది. హిప్పోపోటమస్లు మంచిగా ఎండకు లోపల పడుకున్నాయి మామ, లేకపోతే అవి అసలు మంచిగా బయట తిరిగే టైం. కానీ మనం రెండు ఉన్నాయి దీంట్లో, కానీ అవి మంచిగా పడుకున్నాయి. సరస్ అంటారు దీన్ని, హిప్పో ఖడ్గమృగం. పాపం అక్కడ పోయి దానికి ఇచ్చిన షెల్టర్లో గడ్డి అయితే తింటుందన్నమాట అది. సో కొంచెం ఈవినింగ్ అయితే అవన్నీ బయట మంచిగా తిరుగుతాయి, అప్పుడైతే మళ్ళీ ఒకసారి తీస్తా. బట్ ఇప్పుడైతే దీంతో అడ్జస్ట్ అవ్వాల్సిందే. హిప్పోపొటమస్లు ఏమో నీళ్ళ లోపల ఉండిపోయినాయి. సో ఖడ్గమృగం ఏమో అక్కడ ఉండి గడ్డి మేస్తుంది, ఇంకేం చేయలేము ఇంకా. ఓయ్ దీన్ని అయితే దుమ్ముల గుండు అంటారంట, దుమ్ముల గుండు హైనా. వావ్, ఇక్కడ చూసుకోవచ్చు దుమ్ముల గుండు లైక్ హైనా. అక్కడ రెస్ట్ పొజిషన్లో అయితే ఉంది. ఇక్కడైతే మనకు తోడేలు అయితే ఉందన్నమాట. సో తోడేలు, ఇండియన్ వుల్ఫ్, ఏ సేమ్ ఆల్మోస్ట్ కుక్కలానే ఉంది మొత్తం, యాజ్ it is కుక్కలానే ఉంది. బట్ తోడేలు, తోడేళ్ళు, కోళ్ళు ఇవి, ఈము కోళ్ళు, ఈము కోళ్ళు, ఈము కోడి బిర్యానీ. This is called emu కోడి. అండ్ జింకలు. ఈము కోళ్ళు అయితే అక్కడ పాప్కార్న్ తింటున్నాయి. పాప్కార్న్ ఎవరో విసిరేస్తే పాప్కార్న్ కూడా తింటున్నాయేమో ఈము కోళ్ళు. ఈము కోళ్ళు పాప్కార్న్ తింటున్నాయి అసలు. వావ్, ఈము కోళ్ళు అయితే మొత్తానికి పాప్కార్న్ అయితే మొత్తం కంప్లీట్ చేసేసినాయి. సో ఇంకా నెహ్రూ జువాలజికల్ పార్క్లో లాస్ట్ ఐటమ్ అయితే ఎలిఫెంట్స్ అనమాట.
सूट त लटकै भयो कसम हो। मम्मा इधर देख मम्मा, तू उधर उधर नहीं ऐसा ठहर, तू भी देख यहाँ ठहर मम्मा, कुछ भी नहीं करता हूँ। नहीं इधर इधर इधर।
వావ్, it's బడా elephant. Wow, total 3 elephants అయితే ఉన్నాయి ఇక్కడ. అక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ ఒకటి అటే పోతుంది ఇప్పుడు.
బాయ్ రాజా.
ఇక్కడ 2 ఎలిఫెంట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎలిఫెంట్ అయితే వాటర్ అయితే తాగుతుంది. వావ్, మొత్తానికి ఇదైతే మనకి elephants area, elephants home town అయితే ఇదనమాట. Wild dog bro, wild dog, wild dogs అన్నమాట ఇవి. లాస్ట్లో ఒక్క థమ్స్అప్ వచ్చేసి 30 రూపీస్ అంట. సో ఇంత జర్నీ చేసిన తర్వాత సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక థమ్స్అప్ అయితే తీసుకున్నా అనమాట.
ఈ ఎండాకాలంలో ఈ జూ పార్క్లో తిరిగి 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 లాస్ట్లో థమ్స్అప్ తాగితే ఆ కిక్కే వేరుంది. ఇది గైస్ వీడియో అయితే. సో ఇక్కడైతే మనకు ఇదంతా తిరగడానికి, ఇది తిరిగి ఎక్స్ప్లోర్ చేయడానికి సైకిల్స్ ఉన్నాయి అండ్ ఇంకా మనకు టాయ్ ట్రైన్స్ ఉన్నాయి. సో ఇంకా కొన్ని కార్స్ కూడా ఉన్నాయి. సో మనం ఏది కూడా వాడలేదు, ఓన్లీ కాలి నడకన మాత్రమే. సో మొత్తం కూడా నడుచుకుంటూనే సో జూ పార్క్ మొత్తం కూడా తిరిగి అన్నీ అయితే కవర్ చేసిన వీలైనంత వరకు. సో ఒకప్పుడు ఉన్నవి ఇప్పుడైతే లేవు. సో ఉన్న వరకు అయితే మొత్తం అయితే కవర్ చేసా. సో చాలా కష్టపడ్డా ఈ ఎండాకాలం మధ్యాహ్నం వచ్చి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys.